రొమాంటిక్ మూవీస్ చేస్తూ ఒకటేసారి అలా లైక్ అన్ని లవ్ స్టోరీస్ అన్ని, ఇప్పుడు నాని మూవీస్ అన్ని లవ్ స్టోరీస్, అన్ని రొమాంటిక్ మూవీస్, కానీ ఒకటేసారి యాంగిల్ చేంజ్ అయిపోయింది మొత్తం బ్లడ్తో రెడ్గా చాలా బాగుంది. సడన్గా మాట్లాడుతూ మాట్లాడుతూ హై పిచ్తూ ఏ అని ఒకటేసారి అరవడం కానీ అంతా బాగుంది.
అంటే క్లైమాక్స్ సీక్వెన్స్ లో సలార్ సీక్వెన్స్ సేమ్ బ్లడ్ మొత్తం ఒంటి మీద ఉంటది.
అవును అవును,
సో కాటేరమ్మ చిన్న కొడుకు వచ్చినాడు అంటున్నారు ప్రేక్షకులు, ఎలా అనిపిస్తుంది?
యా అఫ్ కోర్స్ నేను ప్రభాస్ ఫ్యాన్ అఫ్ కోర్స్ ఇక్కడ, కానీ ప్రభాస్తో మ్యాచ్ చేయలేము. కానీ నాని అన్న నాని అన్నలా లైక్ అతని వే ఆఫ్ యాక్టింగ్ వేరే. లాస్ట్కి లాస్ట్కి అయితే చాలా బాగుంది. అది మనం చెప్పలేము, చెప్తే వేరే వాళ్ళు చూడలేరు. కానీ చిన్న కొడుకు లాగానే అనిపించింది. అతని ఎమోషన్స్ కానీ ఆయన చెయ్యడం కానీ చాలా బాగుంది. You can enjoy it, చాలా బాగుంది. యా సారీ,
చిన్నపిల్లలు చూడకూడదంటే సినిమా ఏమంటారు? చిన్నపిల్లలు చూడకూడదంటే సినిమా మీరు ఏమంటారు?
చిన్నపిల్లలు చూడకూడదు because already director గారు ముందే చెప్పారు ఎయిటీన్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు చూడొద్దు అని. సో చూడకుండా ఉండడమే best. So seventeen years sixteen years వాళ్ళు చూసినా ఏం కాదు, మరీ అంత వైలెన్స్ అయితే ఏం లేదు.
ఫైనల్గా రేటింగ్ ఎంత ఇస్తారు ఫైవ్కి?
ఫైవ్కి I can give four four. Yeah songs కూడా అన్నీ నీట్గా ఉన్నాయి, చాలా బాగుంది. అండ్ లాస్ట్కి ఎక్స్పెక్టేషన్స్ కూడా బాగుంది. అండ్ హిట్ ఫోర్ కూడా బాగుంటుంది.
అంటే ఇన్నాళ్ళు మాస్గా క్లాస్గా చూసిన నానిని ఇప్పుడు మాస్గా చూశారు. ఇకపై నానిని ఎలా చూడాలనుకుంటున్నారు?
నాని ఇప్పుడు ఇకపై ఇంకా కంప్లీట్ మాస్గా చూడాలనుకుంటున్నాం because ఆ సైకోపాథిక్ అసలు కంప్లీట్ వేరే అన్నట్టు. ఆ లెన్స్ చేంజ్ చేసి ఆ యాంగిల్ లుక్ లైక్ ఆ ఏజ్లో ఎలా ఉండాలో అలాగే చూపించారు. ఆ గ్రే గ్రే హెయిర్ న్యాచురల్ అంటే న్యాచురల్గానే చూపించారు. ఆ బాడీ థర్టీ ఇయర్స్ అంటే థర్టీ ఇయర్స్ లాగానే చూపించారు. మరీ ఓవర్ హైప్ ఇవ్వకుండా మరీ అండర్ హైప్ ఇవ్వకుండా చాలా బాగుంది. లైక్ అండ్ ఫైటింగ్ కూడా చాలా బాగా చేశారు.
అంటే hit one, hit two, hit three compare చేస్తే మీకు ఏది నచ్చింది?
Hit one hit two is complete two, hit one hit two రెండు సేమ్ ట్విస్ట్ల మీద ట్విస్ట్లు, సేమ్ సీక్వల్ ఉంది. కానీ హిట్ త్రీ మాత్రం కొంచెం డిఫరెంట్ ఉంది. అంటే లైక్ డైరెక్టర్ గారు ముందే ఆలోచించారు అనుకుంటా, మళ్ళీ హిట్ త్రీ తీస్తే సేమ్ రొటీన్ అవుతుంది అని చెప్పి I think he went differently. So బాగుంది.
అంటే హిట్ ఫోర్ లో ఒక హీరోని చూపించారు, మీ పేరు చెప్పొద్దు.
యా
ఆ హీరోని స్క్రీన్ మీద చూసినప్పుడు ఎలా ఎగ్జైట్ అయ్యారు?
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు హిట్ ఫోర్ హీరో అతను ఉంటాడని. లిటరలీ నేను ఒకరు అనుకున్నాను మాధవన్ అనుకున్నాను, కానీ మాధవన్ కాదు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే ఆ హీరో వస్తాడని. He is complete different domain hero.
Thank you.
Yeah thank you.
సలార్లో మీకు కాటేరమ్మ కొడుకు చేసిన ఫైట్ గుర్తుందా? అలాంటి డబుల్ ఫైట్ పెట్టానన్న రక్తపాతమే కాటేరమ్మ ఫైట్ సీన్లో అయితే. బ్లడ్ బాత్ థియేటర్ మొత్తం రక్తంతో తడిచిపోయిందన్న. థియేటర్ ముందు వెళ్ళే ముందు రెండు తెల్ల షర్ట్తో వెళ్ళానన్న, వచ్చే ముందు బ్లడ్తో తడిచిపోయానన్న. ఆ విధమైన రక్తపాతం చూపించాడన్న. నెవర్ సీన్ బిఫోర్ అన్న, నెవర్ సీన్ బిఫోర్ ఇండియన్ సినిమాలు ఇంత వైలెన్స్ అన్న. ప్రతి ప్రతి నరకుడికి ఓ లెక్క ఉందన్న, ప్రతి నరకుడికి ఓ లెక్క ఉంది సినిమాలు అయితే. SaileshKolanu అన్న, Cinema hit one hit two దేంతో రాశాడు? పెన్నతో రాశాడు, సైకో థ్రిల్లింగ్. కానీ హిట్ త్రీ పెన్నతో రాయలేదన్న, బ్లడ్తో రాశాడన్న. కేజీఎఫ్లో చెప్పినట్టే ఈ సినిమా హిట్ త్రీని బ్లడ్తో రాశాడన్న. కానీ hit four, hit five, hit six, hit సెవెన్గా ముందుకు తీసుకెళ్లాలంటే మళ్ళీ పెన్నతో రాస్తే ఎవరు చూడరన్నా. మళ్ళీ హిట్ త్రీ రక్తంతో, అంటే నాని రాసిన నాని సృష్టించిన రక్తంతోనే ఈ హిట్ త్రీ హిట్ ఫోర్ని సృష్టించాలన్న ఆ విధమైన అరాచకం ఉండబోతుంది. కార్తీ కార్తీ గురించి తెలుసు కన్నా, ఖైదీ సినిమాలను బీభత్సం సృష్టించారు. హిట్ ఫోర్లో సర్ప్రైజ్ ఇచ్చారు, హిట్ ఫోర్లో కార్తీ ఉన్నాడన్న సూపర్గా ఉంటుంది. ఎమోషన్ ఫైట్ సీక్వెన్సెస్ అయితే అదిరిపోయాయన్న. శైలేష్ కోసం కొలను గురించి ఎంత ఎక్కువ చెప్పుకున్నా తక్కువే అవుతారన్న.
డైలాగ్ ఏమైనా చెప్తావా? ఒకటి అంటాడు ఇట్లా గట్టిగా.
మెసేజ్ ఏంటంటే ఈ భూమి మీద మూర్ఖులు సైకోలు చాలామంది ఉన్నారు. అదే స్టోరీ ఇది. మనం చూసే విధానం బట్టి ఉంటుంది. భూమి మీద ఈ మూర్ఖులు సైకోలు చాలామంది ఉన్నారు. సో నానిగారు, నాది శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ బారోసంపేట గ్రామం. అక్కడ నుండి మీకు కలవడానికి వచ్చా సార్. మీ గురించి మీకు దృష్టిలో పెట్టుకొని నేనైతే ఒక రైటర్ని, ఒక స్క్రిప్ట్ రాసుకున్నా, ఒక హిందువుడి గురించి ఒక హిందువుడి గురించి స్క్రిప్ట్ రాసుకున్నా. మీ గురించి హైదరాబాద్లో చాలా తిరుగుతున్నా నేను, కానీ మీ వరకు నేను చేరలేకపోతున్నా. ఒక హిందువుడు మొన్న టెర్రర్ అటాక్ అయింది, నువ్వు హిందువుడా అని చంపుతున్నారు, నువ్వు హిందువుడా అని చంపుతున్నారు. ఇదే మనం లేజీగా తీసుకుంటే ఏకే ఫార్టీ సెవెన్ తీసుకొచ్చి మన మందిరాల్లో కూడా చంపుతారు హిందువుడికి. సార్ ఈ స్టోరీ మీది, ఇదే మీకు అంకితం. మీ గురించి నేను వెయిట్ చేస్తున్నా, మీ గురించి ప్రతీక్ష కూడా చేస్తా సార్. ఇంకా చెప్పుకోవాలి అంటే చూడండి, ఇక్కడ జూమ్ చేయండి, నాని గారు నా హీరో అని రాసి రాసుకుని పెట్టుకున్నా. ఓకే సార్, మనం హిందువులు బొట్టు పెట్టుకుంటాం, బొట్టు పెట్టుకొని వైన్స్లో బార్లో తాగుతూనే ఉన్నాము. కానీ ఆ బొట్టుకి భగవంతుడికి ఏం అర్థం ఉంది? బొట్టు పెట్టుకొని వైన్స్లో బార్లో తాగుతున్నాం, బొట్టుకి భగవంతుడికి అర్థం ఉందా? భగవంతుడు మనకి ఇంత డబ్బు ధనము బంగారం ఇచ్చాడు. ఆ బంగారం ఉంగరాన్ని వెంకటేశ్వర స్వామి ఉంగరం చేసుకొని మటను చికెను బారుల్లోనే వైన్స్లోనే తింటున్నాం. ఇది నేను కల్లారా చూసా. ఎవడైతే బంగారం ఉంగరం వెంకటేశ్వరుడు వేసుకుని అతనికి నేను చెప్పా, సార్ ఇది కరెక్ట్ కాదన్న. అతను బంగారం ఉంగరాన్ని వెంకటేశ్వర తీసి చేతులు కడుక్కొని నమస్కరించి పాకెట్ వేసుకున్నాడు. సార్ నానిగారు మీతో కలవాలి, ఒక హిందువుడి స్టోరీ మీతో చెప్పాలి సార్, ప్లీజ్ ఒక్క చిన్న ఛాన్స్ ఇవ్వండి. నాకు ఇండస్ట్రీలో అడిగారు కూడా, నువ్వు ఏ డిపార్ట్మెంట్ అని. సార్ నేను ఏ డిపార్ట్మెంట్ కాదు, మీతో పాటు కూడా థర్టీ ఇయర్స్ మేము కూడా ఉన్నాం, థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ కూడా మాది. ఎందుకు మనం చిన్నప్పటి నుండి మీ మూవీలు చూస్తున్నాం, బాలకృష్ణ కానీ చిరంజీవి కానీ వెంకటేశ్వర్ కానీ అందరి మూవీలు చూస్తున్నాం. సో ఒకప్పుడు మా చిన్నప్పుడు మా అమ్మ దగ్గర ఇట్లనే ఒక పాట పాడేవాళ్ళం, అర్ధ రూపాయి డబ్బులకి రాను మేస్త్రి అంటే అమ్మ తన్నిది, ఏం సాంగ్ రా అనుకొని. మనకు అప్పుడు చిన్న వయసు అర్థం కాలే. మళ్ళా పాడినాం అర్ధ రూపాయి డబ్బులకి రాను మేస్త్రి అని.
అట్లా అమ్మ కొడుతుంటే ఇంటి నుండి పారిపోయినాం. సో సార్ నాని గారు ప్లీజ్.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.